ఈరోజు ఈ యొక్క బేడ బుడగ జంగం జనసంఘం తరపున ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. అందరికీ శరణు శరణార్థులు. అదేవిధంగా ముందుగా గతం కొద్ది వెనకకు పోవాల్సిన అవసరం ఉంది. రెండు మాటలు చెప్తాను షార్ట్‌కట్, ఓం నమః పెద్దల ముందు. మేము చిన్నగా ఉన్నప్పుడు నా తండ్రి స్థానంలో ఉండు కిష్టయ్య నాన్నగారు, మీ నాన్నగారిని చూస్తున్నా. ఎందుకంటున్నానంటే మేము లాగులేసుకున్న టైంలో కూడా సైకిళ్ళు యాత్రలు చేసుకుంటూ తిరిగిన జమానాలు మేము చూసి నాకు గుర్తున్నది, అవగాహన ఉంది. కానీ మా కులం కూడా ఇందులోకి వస్తుందనే విషయాలు మాకు అంత అవగాహన లేదు ఆ రోజులు. అట్లాంటి ఉద్యమం చేసుకుంటూ చేసుకుంటూ ఈనాడు మేము కూడా ఈ స్థాయి దాకా వచ్చి మా కళ్ళ ముందు అది నెరవేర్చిందంటే ఇది నమ్మలేని విషయమే. వాస్తవానికి మా బేడ బుడగ జంగాలకు నిజమైన స్వతంత్రం వచ్చిందంటే ఇది నిజంగా చెప్తున్నా, మన ఒక పెద్దన్న పాత్ర పోషించడమే కాదు, మన పెద్ద పద్మభూషణ్ అవార్డు రావడం అనేది కాదు, భారతరత్న అవార్డు రావాలని కూడా నేను కోరుకుంటూ, అదేవిధంగా రాజకీయాలకు వచ్చి కూడా మనలాంటి అట్టడుగులో ఉన్న జాతులకు కూడా మంచి పాత్ర పోషిస్తూ మన జాతులకు మేలు చేయాలని కూడా ఈ రకంగా కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా అంబేద్కర్ గారు మనకు చూపించిన రాజ్యాంగంలో మనకు చూపించిన బాటలో నేను నడుపుకుంటూ ఒక ఉద్యమం చేస్తే, ఒక ధర్మ యుద్ధం చేస్తే ఎట్లుంటుందని నిరూపించి మనకు చైతన్యం అందించిన కృష్ణ పెద్దనాయన గారికి నమస్కారం పెడుతూ, అదేవిధంగా మీకున్న అనుభవంలో మేము చిన్న చిన్న నలకతో సమానమే. కాబట్టి ఇప్పుడే మీ బిడ్డలు మేము చిన్న చిన్న ముందుకు వస్తున్నాం. దయచేసి మా మీద కొద్ది దృష్టి పెట్టి మమ్మల్ని కేటగిరీలో చేర్పించడానికి కూడా మీదెంతో పాత్ర ఉందని కూడా మేము కూడా విశ్వసిస్తున్నాం. అదేవిధంగా జనసంఘం తరఫున కూడా మేము ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చుకుంటూ, మంత్రులు కలుసుకుంటూ, ఎన్నోసార్లు తిరుక్కుంటూ కూడా మా రాష్ట్ర అధ్యక్షుడు మరి వీరన్న గారు ఎంతో కృషి చేస్తూ ఇచ్చుకుంటూ చాలా వరకు కూడా మేము తిండి తిప్పలు మాని కూడా చేయడం జరిగింది. దయచేసి మమ్మల్ని గుర్తించుకొని.